ఇక కర్నూలు జిల్లా మల్యాలలో సీఎం chandrababu వ్యాఖ్యానిస్తున్నారు. లైవ్ చూద్దాం.
ధన్యవాదాలు తెలియజేస్తున్నా. రైతు కోసం నేను చేసిన సంకల్పానికి మీరందరూ కూడా చాలా బ్రహ్మాండంగా పనిచేశారు. Great job and big congratulations అని చెప్పి అందరినీ అభినందిస్తున్నా. గట్టిగా చప్పట్లు కొట్టి మీరందరూ కూడా అభినందించాల్సిన అవసరం ఉంది. ఎవరైనా ఒక మంచి పని చేస్తే ఆ మంచిని మనం గుర్తించాల్సిన బాధ్యత ఉంది. వీరందరి పట్టుదల, కృషి, చిత్తశుద్ధి వల్ల నేడు ఈ విజయాన్ని సాధించాం. రాయలసీమ చరిత్రలో ఆరు లక్షల ఎకరాలకు నీళ్లు ఇవ్వగలుగుతామని ధైర్యంగా చెప్పగలిగే రోజు అది ఒక చరిత్ర అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇదైతే ఈరోజు కృష్ణగిరి, పత్తికొండ, అనంతపూర్లో జీడిపల్లి, పక్కనే పిఏబిఆర్, ఎండిఆర్ అన్ని ప్రాజెక్టులకు నీళ్లు ఇచ్చే అవకాశం వస్తుంది. ఇది అవుతానే మారాల, గొల్లపల్లి, చెర్లోపల్లి, అక్కడి నుంచి నేరుగా మదనపల్లికి వెళ్ళి చిత్తూరు వరకు నీళ్లు ఇచ్చే పరిస్థితి వస్తుంది. ఇక్కడ ఒక్క విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. నాకెప్పుడు కూడా సవాళ్లు తీసుకోవడం కొత్త కాదు. ఒక పని అనుకుంటే ఎందుకు కాదో ఒక సవాలుగా తీసుకుని ఆ పని చేసే వరకు నిద్రపోకుండా పనిచేయడం నా లక్షణం అని చెప్పి మరొకసారి తెలియజేస్తున్నా. నీరనేది ఇంకొక విషయం గుర్తుపెట్టుకోవాలి మీరందరూ. కియా మోటార్స్ అనంతపూర్లో నుంచి బెంగళూరు పోతా ఉంటే ఒక టౌన్షిప్ మీకు కనపడొస్తుంది. వాళ్ళు వేరే రాష్ట్రాలకు పోతుంటే నేను రమ్మని కోరా. రమ్మంటే వాళ్ళు ఒక మాట అన్నారు. ఎక్కడికి రమ్మంటారు, ఏ ప్రాంతం అని అడిగితే బెంగళూరు ప్రాంతం నుంచి అనంతపూర్కి రండి, ఒక కరువు జిల్లా, మీరు పరిశ్రమ పెట్టమంటే అసలు నీళ్లు లేవు, ఎట్లా పెడతామని అడిగారు. నేను ఒకే మాట చెప్పాను, ఎనిమిది నెలలు టైం ఇవ్వండి, నీళ్లు తెస్తాను, గొల్లపల్లి రిజర్వాయర్ పూర్తి చేస్తా, పూర్తి చేసిన తర్వాత మీరు పది ప్రారంభించమంటే వాళ్ళు ఒప్పుకున్నారు. ఎనిమిది నెలల్లో గొల్లపల్లి రిజర్వాయర్ పూర్తి చేసి, కాలువలు పూర్తి చేసి కరువు జిల్లాలో కియా మోటార్ పరిగెత్తించిన ఘనత ఈ తెలుగుదేశం పార్టీదని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నా. అది ఒక పట్టుదల. నా ఆలోచన ఒకటే, ఇక్కడ రైతులు బాగుపడాలి, రైతుల పిల్లలు బాగుపడాలి, మీ జీవితాల్లో మార్పు రావాలని మనం ముందుకు పోయే పరిస్థితికి వచ్చాం. ఈరోజు దీనివల్ల మీరు ఒకసారి చూస్తే దగ్గర దగ్గర నాలుగు పాయింట్ రెండు ఏడు టీఎంసీ నాలుగు నెలలు మనం నీళ్లు తీసుకుపోయే అవకాశం వస్తుంది. దీనివల్ల ఒక్క కర్నూలు జిల్లాలో డెబ్బై ఏడు వేల ఎకరాలు, నంద్యాల జిల్లాలో తొమ్మిది వేల రెండు వేల తొమ్మిది వందల ఎకరాలు, అనంతపూర్లో ఒక లక్ష పద్దెనిమిది వేల ఎకరాలు, మొత్తం కలిసి ఫేజ్ వన్ కింద లక్ష తొంభై ఎనిమిది వేల ఎకరాలు ఆయకట్టు వస్తుంది. ఫేజ్ టూ కింద కర్నూ అనంతపూర్లోనే మళ్ళీ ముప్పై మూడు వేల ఆరు వందల పదిహేడు ఎకరాలు, సత్యసాయి జిల్లాలో ఒక లక్ష తొంభై మూడు వేల మూడు వందల ఎనభై మూడు ఎకరాలు, కడప జిల్లాలో ముప్పై ఏడు వేల ఐదు వందల ఎకరాలు, చిత్తూరు జిల్లాలో ఒక లక్ష నలభై వేల ఎకరాలు. మొత్తం చూస్తే ఇవన్నీ కూడా ఉమ్మడి కర్నూలు, అనంతపూర్, కడప, చిత్తూరులో ఆరు లక్షల ఎకరాలకు నీళ్లిచ్చి ముప్పై మూడు లక్షల మందికి నీళ్లిచ్చే సౌకర్యాన్ని కల్పించామంటే ఇది నా జీవితంలో మర్చిపోలేని రోజుని మరొక్కసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. ఈరోజు మీలో అందరూ కూడా ఒకటి గుర్తుపెట్టుకోవాలి, రెండు నదులు, నందికొట్కూరులో ఉండే అంది అంద్రి, ఇక్కడ నుంచి చిత్తూరులో ఉండే నీవా, ఈ రెండు కలపాలని ఆలోచించినప్పుడు ఇది అసాధ్యం, వీళ్ళంతా అమాయకులని హేళన చేసిన రోజులు. అలాంటిది సుసాధ్యం చేశాం, ఒక కల నెరవేర్చాం. ఆ కల కన్నింది ఎన్టీఆర్ అయితే.
ఇక ఢిల్లీలో సీఎం రేవంత్ మీడియాతో చిట్చాట్ చేశారు. కేంద్రంతో కలిసి పనిచేస్తామని చెప్పారు. బనకచర్లపై చర్చ జరిగిందో లేదో కేంద్రమే స్పష్టం చేసిందన్నారు. బీసీ రిజర్వేషన్లపై తమ వ్యూహం తమకుందన్నారు. గత ప్రభుత్వ అవినీతిపై విచారణ జరుగుతోందన్నారు. కవితకు ఆమె ఇంట్లోనే విలువలేదన్న cmrevanth reddy ముందు ఆయన కుటుంబం అంతా ఒక తాటిపైకి రావాలన్నారు. తనకు ఎవరితోనూ శత్రుత్వం లేదని, వైరుధ్యం లేదన్నారు సీఎం. kcr తనకు రాజకీయ ప్రత్యర్థి మాత్రమేనని, రాష్ట్ర సమస్యల పరిష్కారం కోసమే ఢిల్లీకి వెళ్లానని చెప్పారు. ఢిల్లీకి వెళ్లకుండా ఫామ్ హౌస్ కి వెళ్లాలా అని ఆయన ప్రశ్నించారు.
రైట్ రైట్ ఇక బనకచర్లపై చర్చ జరిగిందో లేదో కేంద్రమే స్పష్టం చేసిందన్నారు సీఎం రేవంత్ రెడ్డి. ఇక బీసీ రిజర్వేషన్లపై తమ వ్యూహం తమకుంది అన్నారు. గత ప్రభుత్వ అవినీతిపై విచారణ జరుగుతోందని కూడా అన్నారు. ఇక ఇదే అంశంపై మా ప్రతినిధి రాజు మరింత సమాచారం అందిస్తారు. రాజు, ముఖ్యంగా చెప్పండి, బనకచర్ల గురించి తీవ్రమైనటువంటి ఉత్కంఠ నెలకొన్న పరిస్థితి అయితే ఉంది. మరి బనకచర్ల అంశం నిన్న ఢిల్లీలో జరిగినటువంటి సీఎంల సమావేశంలో చర్చకు వచ్చిందా? మీ దగ్గర అప్డేట్ ఏముంది?
యజ్ఞప్రసాద్, ఈ రోజు సీఎం రేవంత్ రెడ్డి ఢిల్లీలో కొద్దిసేపు క్రితం చిట్ చాట్ చేస్తూ కొన్ని కీలక విషయాలపై ఆయన మీడియాతో మాట్లాడడం జరిగింది. ప్రధానంగా బనకచర్ల అంశంపై చర్చ జరిగిందో లేదో అది కేంద్ర ప్రభుత్వమే చెప్పాలని చెప్పి కూడా ఆయన చెప్పడం జరిగింది. నిన్న కూడా మీడియా సమావేశంలో ఇదే కామెంట్లు చేయడం జరిగింది. ప్రధానంగా బనకచర్ల అంశం ప్రస్తావనకే రానప్పుడు సో దానిపై సో మాట్లాడే అవకాశం అసలు అవసరమే లేదు అని చెప్పి కూడా మీడియా అడిగిన ప్రశ్నలకు నిన్న సీఎం రేవంత్ రెడ్డి కూడా అదే విధంగా వ్యాఖ్యానించడం జరిగింది. తాజాగా మరొకసారి కూడా అదే విషయాన్ని ఆయన చిట్ చాట్ లో చెప్పడం జరిగింది. ప్రధానంగా బనకచర్ల అంశం ఏదైతే ఉందో అసలు అది నిన్న అసలు అందులో చర్చకే రాలేదు మీటింగ్ లో, సీఎంలో మీటింగ్ లో అని చెప్పి కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా ఆయన చిట్ చాట్ లో కొన్ని కీలక కామెంట్లు కూడా చేయడం జరిగింది. బీసీ రిజర్వేషన్ల బిల్లు గురించి కూడా ఆయన కొన్ని వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఏదైతే ఇప్పుడు ఆర్డినెన్స్ ప్రస్తుతము రాజ్భవన్ లో గవర్నర్ వద్ద ఆర్డినెన్స్ పెండింగ్ లో ఉంది. సో సెప్టెంబర్ ముప్పైవ తేదీలోపు ఎలక్షన్స్ నిర్వహించాల్సి ఉంటుంది. ఈ నేపథ్యంలో ఆ సీఎం రేవంత్ రెడ్డి ఒక కామెంట్ కూడా చేయడం జరిగింది. బీసీ రిజర్వేషన్ ఏదైతే బిల్లు విషయంలో సో ప్రభుత్వానికి ఆ తమకు వేరే ఇతర ఆప్షన్స్ కూడా ఉన్నాయన్నట్టుగా కూడా ఆయన వ్యాఖ్యలు చేయడం జరిగింది. అంటే వ్యూహాత్మకంగా ఏ విధంగా ముందుకు వెళ్తాము అని చెప్పకనే చెప్పినటువంటి పరిస్థితి సీఎం వ్యాఖ్యలను బట్టి చూస్తే కనిపిస్తుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు చేసి తీరుతామని చెప్పి కూడా ప్రభుత్వం అయితే భావిస్తా ఉంది. ఒకవేళ ఆర్డినెన్స్ కూడా లేట్ అయితే గవర్నర్ ఆమోదించకపోయినా లేదంటే తిరస్కరించినా కూడా ఏ విధంగా ముందుకు వెళ్ళాలి అనే దానిపై కూడా ప్రభుత్వం వద్ద ఇతర ఆప్షన్స్ ఉన్నాయన్నట్టుగా కూడా సో సీఎం వ్యాఖ్యలను బట్టి చూస్తే అర్థమవుతుందని చెప్పేసి కూడా మనం తెలుసుకోవచ్చు. అదేవిధంగా గత ప్రభుత్వ హయాంలో ఏవైతే ఆ అవినీతి జరిగిందో దానిపై ఇప్పటికే విచారణ కొనసాగుతా ఉంది. ఈ విచారణ పూర్తయిన తర్వాత ఖచ్చితంగా ఆ దానిపై తదుపరి చర్యలు ఉంటాయని చెప్పి కూడా చెప్పడం జరిగింది. మరొక వైపు ఇటు బీజేపీ పార్టీపై కూడా తీవ్ర స్థాయిలో విమర్శలు చేసిన పరిస్థితి కనిపిస్తా ఉంది. ఏదైతే ప్రధానంగా కిషన్ రెడ్డిపై, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డిపై ఆయన విమర్శలు చేస్తా ఉన్నారు. ఫోన్ ట్యాపింగ్ కావచ్చు, అదేవిధంగా కాళేశ్వరం కావచ్చు, ఈ కేసులను సిబిఐకి అప్పగించాలని ఆ కిషన్ రెడ్డి ఎందుకు కోరుతా ఉన్నారు అని చెప్పి కూడా ఆయన కిషన్ రెడ్డిని టార్గెట్ చేయడం జరిగింది. మరొక వైపు కేంద్ర రాష్ట్ర సంబంధాలపై కూడా ఆ సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడడం జరిగింది.
అంటే కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వంతో రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం రెండు ప్రభుత్వాలు కూడా కలిసి పనిచేస్తా ఉన్నాయి. ఇక రోజుల్లో ఇక ముందు రోజుల్లో కూడా రాబోయే రోజుల్లో కూడా రెండు అంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి పనిచేస్తేనే ప్రజా సమస్యలు అవన్నీ పరిష్కారం అవుతాయి. అదేవిధంగా రాష్ట్రానికి రావాల్సినటువంటి ఇతర నిధులు కావచ్చు, ఇతర ఏదైతే ప్రాజెక్టుల అనుమతులు కావచ్చు, అవన్నీ కూడా సాధించుకోవడానికి వీలవుతుంది. కేంద్ర రాష్ట్ర రాష్ట్రాల మధ్య సఖ్యత ఉండవలసినటువంటి అవసరం ఉంది. ఆ విధంగా కేంద్ర ప్రభుత్వానికి సహకరిస్తామని చెప్పి కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తన చిట్చాట్ లో చెప్పడం జరిగింది. ఇక ఆ kcr ఆ కుటుంబ విషయంలో కవితనే ఆ కుటుంబంలో వాళ్ళందరూ కూడా కలిసి లేరు. సో అలాంటప్పుడు సో ఏ విధంగా వాళ్ళు మమ్మల్ని విమర్శిస్తారని చెప్పి కూడా సీఎం రేవంత్ రెడ్డి ఆ మీడియా చిట్ చాట్ లో ఆయన చెప్పడం జరిగింది. ప్రధానంగా బనకచర్ల అంశంపై దాని ప్రస్తావన లేదు అని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. ఏదైతే రాష్ట్రానికి జరిగే ఏ ఏదైతే ఎట్లాంటి నష్టం జరిగినా కూడా తాము ముందుంటామని చెప్పి కూడా ఆయన చెప్పడం జరిగింది. రాష్ట్ర ప్రయోజనాల విషయంలో ఎక్కడా కూడా వెనకడుగు వేసే ప్రసక్తే లేదు అని చెప్పి సీఎం రేవంత్ రెడ్డి చిట్ చాట్ లో చెప్పినటువంటి పరిస్థితి మనకు కనిపిస్తా ఉంది. అదేవిధంగా బీసీ రిజర్వేషన్ల బిల్లు విషయంలో ఇప్పటికే ఏదైతే ప్రధానమంత్రి నరేంద్ర మోదీని కలుస్తారని చెప్పినప్పటికీ కొన్ని కారణాల వల్ల అపాయింట్మెంట్ దొరకలేదని చెప్పేసి కూడా తెలుస్తా ఉంది.
Right
మరి కాసేపట్లోనే ఆయన హైదరాబాద్ కు రాబోతా ఉన్నారు.
right Raju right Raju thank you. ఇక కుత్బుల్లాపూర్ నియోజకవర్గంలోని సింహపురి కాలనీ వాసులు దుర్వాసనతో, నీటి కలుషిత సమస్యలతో తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. సింహపురి కాలనీ మొత్తం డ్రైనేజ్ వ్యవస్థ బరంపేట సమీపంలోని కుంటలోకి రావడం, ఆ కుంటలోనే ఆ డ్రైనేజ్ వ్యవస్థ మొత్తం నిలిచిపోవడంతో దుర్వాసనతో కాలనీ వాసులు తీవ్ర ఇబ్బందుల పాలవుతున్నారు, రోగాల పాలవుతున్నారు. గతంలో పలు సందర్భాల్లో ఈ అంశాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లినా పరిష్కారం ఎంతవరకు దొరకలేదని కాలనీ వాసులు ఇప్పుడు వాపోతున్న పరిస్థితి అయితే ఉంది. కుత్బుల్లాపూర్ ఎమ్మెల్యే కాలనీని దత్తత తీసుకుని సమస్యను పరిష్కరిస్తామని హామీ ఇచ్చినా సరే ఇంతవరకు ఆయన సమస్యను పరిష్కరించలేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు అక్కడి స్థానికులు. కాంగ్రెస్ ప్రభుత్వంలోనైనా సమస్య పరిష్కారం దిశగా అడుగులు పడాలని కోరుకుంటున్నారు. ముఖ్యంగా రంగారెడ్డి జిల్లా ఇన్ఛార్జి మంత్రి శ్రీధర్ బాబు ఈ సమస్యపై దృష్టి పెట్టి పరిష్కరించాలని కాలనీ వాసులు విజ్ఞప్తి చేస్తున్నారు. ఇక ఇదే అంశంపై సింహపురి కాలనీ నుండి మా ప్రతినిధి మరింత సమాచారం అందిస్తారు. రాజిరెడ్డి, ముఖ్యంగా చెప్పండి, ముఖ్యంగా కుత్బుల్లాపూర్లో
వర్గం బౌరంపేట దగ్గరలో ఉన్నటువంటి సింహపురి కాలనీలో ఉన్నాం. ఈ సింహపురి కాలనీలో ఇప్పుడు మనం చుట్టూ చూస్తున్న పెద్ద ఎత్తున బిల్డింగ్స్ ఉన్నాయి. ఇక్కడ కాలనీ వాసులు కూడా ఉన్నారు. కానీ ఈ బిల్డింగ్స్ మధ్యలోనే వాళ్ళకు ఒక కుంట ఉంది. ఈ కుంట వల్ల పెద్ద నరకయాతన అనుభవిస్తున్నారు. ఎందుకంటే ఈ కుంట పూర్తిగా ఆ ఈ కుంటలోకి డ్రైనేజ్, సింహపురి కాలనీ ఏదైతే ఉందో ఆ డ్రైనేజ్ అంతా కూడా ఇక్కడికి వస్తుంది, ఇక్కడనే స్ట్రక్ అయిపోతుంది. దానివల్ల దుర్వాసన రావడము, అంతేకాకుండా బోర్ వాటర్ కూడా ఇప్పుడు కుంటలో ఏ కలర్ ఉందో బోర్ వాటర్ కూడా అలా అలాంటి కలరే వస్తుంది. ఇక్కడ ఉన్నటువంటి ఆ ప్రజలైతే తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. మేము గత ప్రభుత్వంకి ఎన్నిసార్లు మొరపెట్టుకున్నా పట్టించుకున్న పట్టించుకోలేదు. ఇకనైనా ఈ యొక్క సమస్య తీర్చాలి. ఎందుకంటే తీవ్రమైనటువంటి దుర్వాసన వస్తుంది. అంతేకాకుండా కాలనీవాసులు తీవ్రమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అసలు స్నానం చేద్దామంటే కూడా మొత్తం మురికి నీళ్ళు వస్తున్నాయి అనేది కూడా ఇక్కడ కాలనీవాసులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వాళ్ళంతా కూడా rajnews ఒకసారి ఆశ్రయించారు. అక్కడ మా పరిస్థితి తెలుసుకోండి, మా పరిస్థితి బాగాలేదు, మొత్తం దుర్వాసన వస్తుంది, చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, మేము ఇక్కడ ఉండటానికి అసలు సరి సరైనటువంటి సౌకర్యంగా లేము. ఎందుకంటే లక్షలు లక్షలు పెట్టి ఇక్కడ ఉన్నటువంటి అపార్ట్మెంట్లో ఫ్లాట్లు తీసుకున్నాము. తీసుకున్న తర్వాత తెలిసింది పూర్తిగా సిచ్యువేషన్ అంతా బాగాలేదు, అనారోగ్యం పాలవుతున్నాం అనేది కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అసలు ఇక్కడ ఈ యొక్క ఈ యొక్క ఈ సింహపురి కాలనీ వాసులు డ్రైనేజ్ అంతా ఇక్కడికి వస్తుందని అంటున్నారు కదా, ఎందుకు స్ట్రక్ అవుతుంది, అసలు వాళ్ళ సమస్య ఏంటి, ఈ దుర్వాసనను అదేవిధంగా ఈ నీటి కలుషితంను నివారించాలంటే ఎలా ముందుకెళ్ళాలి, అసలు ప్రభుత్వానికి ఏం చెప్పాలనుకుంటున్నారో వారి మాటల్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, అసలు ప్రాబ్లం ఏంటి, ఎన్ని సంవత్సరాల నుంచి ఈ ప్రాబ్లం ఉంది, మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
రెండు వేల పంతొమ్మిది నుండి ఈ సింహపురి కాలనీలో కన్స్ట్రక్షన్స్ స్టార్ట్ అయినాయండి. అప్పటి నుండి ఇది అనాథరైజ్ లేఅవుట్, మున్సిపాలిటీ నుండి ఎలాంటి సహకారం లేదు. మేమే గజానికి రెండు వందల చొప్పున కలెక్ట్ చేసి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ వేసాము. జియోగ్రాఫికల్గా కూడా ఇది లోత లోతట్టు, ఇక్కడే ఓ చెరువు ఉంది, డ్రైనేజ్ అంతా వచ్చి ఇక్కడ స్టాగ్నేట్ అవుతుంది. ఇక్కడ ఉన్న బోర్లన్నీ కూడా ఈ డ్రైనేజ్ వాటర్తోనే నిండిపోయి ఉన్నాయి. ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్నారు. గత ఎలక్షన్స్ టైంలో మా ఎమ్మెల్సీ గారు, ఎమ్మెల్యే గారు వచ్చి హామీ ఇచ్చారు, ఈ కాలనీని మేము దత్తత తీసుకుంటున్నామని చెప్పి. కానీ అన్ఫార్చునేట్లీ ఆ గవర్నమెంట్ మారిపోయింది, వారి చేతుల్లో ఏం లేనట్టుంది. మేము ఇప్పుడు ఈ కాంగ్రెస్ గవర్నమెంట్కి, ఎస్పెషల్లీ శ్రీధర్ బాబు గారికి రిక్వెస్ట్ చేసేది అంటే, మేము ఎక్కువ మంది మీద కరీంనగర్ జిల్లా వాసులమే ఉన్నాం. మా రంగారెడ్డి జిల్లాకు ఇన్ఛార్జ్ మంత్రి వర్యులు కూడా మీరే. కాబట్టి ఈ సమస్యను కొంచెం స్పెషల్గా కన్సిడర్ చేసి తప్పకుండా ఈ ఇష్యూ రిజాల్వ్ అయ్యేటట్టు చూడండి. ఈ చెరువు నుండి డ్రైనేజ్ బైపాస్ అయ్యేలాగా ప్లాన్ చేయండి అని మా మన మనవి.
అంటే ప్రభుత్వం ఏ రకంగా చేస్తే మీకు బాగుంటుంది, ఎన్ని రోజుల నుంచి ఈ పొల్యూషన్ ఉంది, ఎన్ని రోజుల నుంచి ఈ స్మెల్ ఉంది, ఎన్ని రోజుల నుంచి వాటర్ పొల్యూటెడ్ అవుతున్నాయి?
మేము ఫోర్ ఇయర్స్ నుంచి ఈ సమస్యను ఫేస్ చేస్తున్నామండి. మెయిన్ రోడ్డు బావాచి దగ్గర నుంచి ఉన్న అపార్ట్మెంట్లో డ్రైనేజ్ అంతా ఇక్కడికి వచ్చి స్టాగ్నేట్ అవుతుంది. ఇక్కడ చిన్న చిన్న పిల్లలు ఉన్నారు. వాళ్ళు ఎవ్రీ వీక్ వైరల్ ఫీవర్ బారిన పడుతూ చాలా అనారోగ్య పాలవుతున్నారు. మెయిన్గా స్నానం చేద్దామన్నా కూడా మాకు అదే నీళ్లు డ్రైనేజీలో ఏ కలర్ అయితే వస్తున్నాయో అదే కలర్ వస్తుంది. ఇక్కడ డ్రైనేజ్ అనే కాదు, రోడ్స్ కూడా గవర్నమెంట్ ఏమీ లేదు. లాస్ట్ గవర్నమెంట్ ఏమీ లేదు, ఈ గవర్నమెంట్ కూడా ఏం చేయాలి. మేమే ప్రతి అపార్ట్మెంట్కి ఇంతని కలెక్ట్ చేసి మేమే రోడ్డు కూడా మేమే వేసుకున్నాం. మరి ఒక మున్సిపల్ ట్యాక్స్ ఒక వన్ మంత్ మేము లేట్ చేస్తే టూ రూపీస్ ఇంట్రెస్ట్తో పే చేయాలని మాకు మెసేజ్. బేసిక్ నీడ్స్ కూడా లేకుండా మేము ట్యాక్స్ ఎందుకు పే చేయాలా? ఇక్కడ అందరు చదువుకున్న వాళ్ళు నైంటీ పర్సెంట్ సాఫ్ట్వేర్ ఎంప్లాయీసే ఉన్నారు. బేసిక్ నీడ్స్ కూడా ప్రొవైడ్ చేయట్లేదు ఏ గవర్నమెంట్, ఆ గవర్నమెంట్ అని కాదు, ఈ గవర్నమెంట్ అని కాదు. శ్రీధర్ బాబు గారు కలు చేసుకొని ఈ సమస్యని వీలైనంత తొందరగా పరిష్కారం చేస్తే ఇక్కడ అందరూ చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, ముసలోళ్ళు ఉన్నారు, ఆఫీస్ వర్క్ చేసుకునే వాళ్ళు ఉన్నారు. ఇంత బిజీలో కూడా ఇంతమంది మేము ఆఫీస్కి లీవ్ పెట్టుకుని వచ్చామంటే పరిస్థితి ఎంత తీవ్రంగా ఉందో మీరు అర్థం చేసుకొని Raj News వాళ్ళు దీన్ని టెలికాస్ట్ చేసి మా మా సమస్యల్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తారని ఆశిస్తున్నాం.
అంటే ఇక్కడ వాటర్ స్ట్రక్ అయినాయి, తూము ఉన్నదని చెప్తున్నారు, తూము తీస్తే బయటకు పోతాయని చెప్తున్నారు. అసలు ఎక్కడికి పోవాలి, ఎట్లా దీన్ని సెటరైట్ చేస్తే ఎట్లా బాగుంటుందని మీరు అనుకుంటున్నారు?
యా, గతంలో ఎమ్మెల్యే గారు, తర్వాత మున్సిపల్ చైర్పర్సన్ గారు వాళ్ళందరూ వచ్చి ఈ రెడ్డి ల్యాబ్స్లో ఉన్న చెరువు కుంటను గమనించారండి. ఈ కుంటను బైపాస్ చేస్తే దాని కింద ఎస్ఆర్ఆర్ హైట్స్ పక్కన ఇంకొక కుంట ఉంది. ఆ కుంట కూడా బైపాస్ చేస్తే ఇక్కడ డ్రైనేజ్ సమస్య పూర్తిగా తొలగిపోతుంది. సింహపురి చుట్టుపక్కల ఉన్న డ్రైనేజ్ సమస్య పూర్తిగా తెలుగు తొలగిపోతుంది. రెండు కుంటలు బైపాస్ చేయాలండి.
ఓకే, గతంలో మీరు ఎవరన్నా మున్సిపల్ అధికారులను కలిసారా, లేకపోతే ఏం చెప్పారు, ఎట్లా ఉంది?
మున్సిపల్ అధికారులను చాలాసార్లు కలిసామండి. వాళ్ళు కూడా వచ్చి ఎస్టిమేషన్ అని కూడా వేసుకోవడానికి వచ్చారు ఇక్కడికి. ఎస్టిమేషన్ కోసం వచ్చి చూసుకున్నారు, ఎస్టిమేషన్ చేస్తున్నామని చెప్పి వెళ్ళారు ఇక్కడ. దాని తర్వాత ఎవరు రాలేదండి. మళ్ళీ ఈ ఎలక్షన్లు అయిపోయిన తర్వాత ఇంక మళ్ళీ ఎవరు రాలేదు ఇటు సైడు. అలాగే మాకు సాయంత్రం కూడా చాలా అంటే చాలా దోమలు, తలుపులు వేసుకున్నా నెట్టు పెట్టుకున్నా కూడా చాలా విపరీతమైన దోమలు. సాయంత్రము పొద్దున్న బాగా వెరీ స్మెల్ వస్తుందండి, బాగా గాలితో వెరీ వెరీ స్మెల్.
మీరు అంటే ఏం చెప్పాలనుకుంటున్నారు ప్రభుత్వానికి, ఇప్పుడు ఉన్నటువంటి ప్రస్తుత ప్రభుత్వానికి? అదేవిధంగా కుత్బుల్లాపూర్ కాన్స్టిట్యూన్సీకి సంబంధించినటువంటి వివేకానంద గౌడ్ ఎమ్మెల్యేగా ఉన్నారు. అసలు ఈ సమస్యను ఎట్లా పరిష్కరించాలని అటు ప్రభుత్వం దృష్టికి కానీ ఇటు ఎమ్మెల్యే దృష్టికి కానీ ఎట్లా తీసుకెళ్లాలనుకుంటున్నారు?
మా యొక్క విన్నపం ఏంటంటే, ఆల్రెడీ మేము ఇంతకుముందు చాలాసార్లు మున్సిపల్ చుట్టూ తిరిగాం, మేము కమిషనర్ దగ్గర తిరిగాం, గత ప్రభుత్వం ఉన్న వివేక్ గారి దగ్గరికి, చైర్మన్ దగ్గరికి అందరూ వచ్చి తిరిగాము. కానీ వచ్చి చూశారు, కానీ దానివల్ల ఫలితం లేదు మాకు. మేము ట్యాక్సులు కడుతున్నాము గవర్నమెంట్కు, ఇది గ్రామ పంచాయతీ లేఅవుట్ ఎల్ఆర్ఎస్ కడుతున్నాము, అపార్ట్మెంట్ అవుతుంది, రీజనల్ రింగ్ రోడ్ అని చెప్పి ఇంత వ్యవస్థ పెరిగినప్పుడు గవర్నమెంట్ పన్నులు తీసుకునే వరకు తెలుసు. కానీ మరి ఈ ఈ ప్రయత్నం అయితే చేస్తలేరు డ్రైనేజ్ది. మాకు ఈ యొక్క సమస్య చాలా తీవ్రంగా ఉంది. అందులో గ్రౌండ్లో కూడా పొల్యూట్ అయి ఉంది వాటరు. ఒక డిస్టెన్స్, ఒక హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్ బాగా పొల్యూటెడ్ అయి ఉంది. మాకు శ్రీధర్ బాబు గారు విన్నవించి మేము తెలుపుతున్నామని అనుకుంటున్నాము.
ఓకే, ఎట్లా ఈ సమస్యను పరిష్కరించాలంటే ఏం చెప్పాలనుకుంటున్నారు, పరిష్కారం ఎలా లభిస్తుంది అనుకుంటున్నారు?
ఖచ్చితంగా ఇది పెద్దల వరకు చేరే వరకు తీసుకెళ్తామండి. ఇది ఇంతటితో ఆపం. ప్రతి వారం, ప్రతి నెల మేము అవసరమైతే మున్సిపాలిటీ దగ్గరికి వెళ్ళి ధర్నా చేయడానికి రెడీగా ఉన్నాం. ఎందుకంటే ప్రతిసారి ఎప్పుడు నీళ్ళు ట్యాప్ ఓపెన్ చేసినా నల్లగా మట్టితో సహా వస్తుంది. అదిగాక పిల్లలతో మాకు నాకు ముగ్గురు పిల్లలండి. ఎవ్రీ మంత్ ఇట్లనే చర్మ స్కిన్ ఎలర్జీస్ అవి ఇవి రావటం, హాస్పిటలైజ్ అవ్వటం, స్కూల్కి అటెండెన్స్ మిస్ అవ్వటం, ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. ఇవి నా ఒక్కరి సమస్య కాదు, ఇక్కడ దగ్గర దగ్గర అపార్ట్మెంట్లో ఉన్న అందరికి సమస్య. ఈవినింగ్ ఫైవ్ దాటితే చాలు ఈ స్మెల్తో అసలు బయటికి రాలేము. నెక్స్ట్ డే ఎండ వచ్చే వరకు కూడా అంతటి విపరీతమైన స్మెల్ వస్తుందండి. బయట అసలు కూర్చునే పరిస్థితి లేదు. ఆడ పెద్దలు, చిన్నలు, పెద్దలు అందరూ కూడా అదేవిధంగా ఎప్పటి నుంచో ఫైట్ చేస్తూనే ఉన్నాం. గత ప్రభుత్వాలు కూడా పోస్ట్పోన్ చేస్తూ ఉన్నాయి, ఇంకో వస్తున్నాయి, ఇక్కడ నుంచి తరలిస్తాం, అక్కడ కల్ అక్కడ కల్పిస్తాం, ఇక్కడ కల్పిస్తాం అని చెప్పేసి ఇంతవరకు ఏ రెస్పాన్స్ లేదు గవర్నమెంట్ నుంచి. సో దయచేసి ఇప్పుడున్న ప్రభుత్వం దీన్ని సీరియస్గా తీసుకొని మాకు హెల్ప్ చేయాల్సిందిగా కోరుచున్నాం.
ఓకే, మొత్తానికి చూసుకున్నట్టయితే సింహపురి కాలనీ వాసులు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఎందుకంటే నగరం నడి ఒడ్డులోనే ఈ యొక్క కుంట ఉంది. ఈ కుంటలోకే సింహపురి కాలనీలో ఉన్నటువంటి డ్రైనేజ్ వ్యవస్థ అంతా కూడా ఇక్కడికి వస్తుంది. ఇక్కడ తీవ్ర స్మెల్తో చాలా బాధపడుతున్నాము. జ్వరాలు వస్తున్నాయి, డెంగ్యూ జ్వరాలు వస్తున్నాయి. అంతేకాకుండా దోమలు కూడా పెద్ద ఎత్తున వస్తున్నాయి. ముఖ్యంగా చూసుకున్నట్టయితే మొత్తం వాటర్ అంతా పొల్యూటెడ్ అయ్యి వస్తున్నాయి. వాటర్ ఫిల్టర్లను కూడా కింద అమర్చినటువంటి పరిస్థితి అయితే కనబడుతుంది. ఎక్కడికక్కడ పొల్యూషన్ ఉంది. అదేవిధంగా డ్రైనేజ్ వ్యవస్థ ఇక్కడ కలుస్తుంది. అదే అదే కాకుండా మొత్తానికి ఒకటే చెప్తున్నారు వీళ్ళంతా, గత ప్రభుత్వం పట్టించుకోలే, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళంతా కూడా కరీంనగర్ ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళంతా కూడా కరీంనగర్ ప్రాంతానికి సంబంధించిన వాళ్ళు. ముఖ్యంగా ఇక్కడ రంగారెడ్డికి సంబంధించినటువంటి జిల్లా ఇన్ఛార్జ్ శ్రీధర్ బాబు గారు ఉన్నారు. శ్రీధర్ బాబు ఈ యొక్క సమస్యను పట్టించుకోవాలి, ఈ యొక్క సమస్య నుంచి షార్ట్అవుట్ చేయాలి, మా ఈ యొక్క సమస్యను పరిష్కరించి మమ్మల్ని ఈ యొక్క ఈ యొక్క స్మెల్ నుంచి, మురికి కంపం నుంచి మమ్మల్ని రక్షించాలనేది కూడా ఇక్కడ ఉన్నటువంటి కరీంనగర్ వాసులు, అదేవిధంగా మిగతా వాసులు. మొత్తానికి అయితే రంగారెడ్డి జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి శ్రీధర్ బాబుకి అయితే విజ్ఞప్తి చేస్తున్నటువంటి పరిస్థితి అయితే కనబడుతుంది. కెమెరామెన్ విశ్వాక్ రాజిరెడ్డితో Raj news, Simhapuri colony.
Mahabubabad జిల్లా కొత్తగూడ మండలంలో అంగన్వాడీ కేంద్రాలు శిథిలావస్థకు చేరాయి. స్వార్థపరుల చర్యల వల్ల అంగన్వాడీ కేంద్రాలు అంధకారంగా మారాయి. ఆ అంగన్వాడీ కేంద్రాన్ని నిర్వాహకురాలి ఇంటిగా మారిన ఘటన ఇప్పుడు మహబూబాబాద్లో చోటు చేసుకుంది. కొత్తగూడ మండలంలో అంగడి అంగన్వాడీ సెంటర్ సమీపంలోని అంగన్వాడీ కేంద్రానికి ప్రత్యేక భవనం ఉంది. ఈ కేంద్రంలో ఒక ఉపాధ్యాయురాలు, ఒక ఆయాతో పాటు పది మంది విద్యార్థులు కూడా అక్కడ ఉన్నారు. ఈ అంగన్వాడీ కేంద్రానికి వెళ్లేందుకు దారి లేకుండా చేసి ఆ ప్రాంగణాన్ని కబ్జా చేసేందుకు కొందరు స్వార్థపరులు ప్రయత్నిస్తున్నారు.
ఇది ఇక్కడ కూడా స్కూల్ యూపీఎస్ స్కూల్.
మహబూబాబాద్ జిల్లా కొత్తగూడ మండలంలో అంగన్వాడీ కేంద్రాలు శిథిలావస్థకు చేరుకుంటున్నాయి. స్వార్థపరుల చర్యల వల్ల అంగన్వాడీ కేంద్రాలు అంధకారంగా మారాయి. ఆ అంగన్వాడీ కేంద్రాన్ని నిర్వాహకురాలి ఇంటిగా మారిన ఘటన మహబూబాబాద్ లో చోటు చేసుకుంది. కొత్తగూడ మండలంలో అంగడి సెంటర్ సమీపంలో అంగన్వాడీ కేంద్రానికి ఒక ప్రత్యేక భవనం కేటాయించడం జరిగింది. అయితే ఇదే కేంద్రంలో ఒక ఉపాధ్యాయురాలు, ఒక ఆయతో పాటు పది మంది విద్యార్థులు కూడా ఉన్నారు. ఈ అంగన్వాడీ కేంద్రానికి వెళ్లేందుకు దారి లేకుండా చేసి ఆ ప్రాంగణాన్ని కబ్జా చేసేందుకు కొందరు స్వార్థపరులు ఇప్పుడు ప్రయత్నిస్తున్నట్లుగా తెలుస్తోంది.
సంవత్సరాల నుండి యూపీఎస్ స్కూల్లోనే పనిచేస్తున్నాం. వాళ్ళకు పిల్లలు పెరిగిందట, క్లాస్ పెరిగిందని వాళ్ళు సరిపోవట్లేదని రెండు నెలల నుంచి ఖాళీ చేయమని చెప్తా ఉన్నారు. మాకు తిరిగితే రూమ్లు ఎక్కడ దొరకట్లేవు, అందుకని సామాన్లు అన్నీ ఇంటికి తీసుకొచ్చి పెట్టినాం. నిన్న సూపర్వైజర్ పర్మిషన్ తోటి తీసుకొచ్చి ఇక్కడ పెట్టినాం. ఇంట్లో శిథిలావస్థలో ఉన్న బిల్డింగ్ని మళ్ళీ కొత్తగా కట్టాలని, పిల్లలకి చాలా ఇబ్బందిగా ఉన్నదని చెప్తున్నాం. వెంటనే దీన్ని మరమ్మతు చేసి పిల్లలకు సౌకర్యం కల్పించాలి. గత పది సంవత్సరాల నుండి యూపీఎస్ స్కూల్లోనే పనిచేస్తున్నాం. వాళ్ళకు.
ఇక తిరుమల శ్రీవారిని మాజీ మంత్రి రోజా దర్శించుకున్నారు. రోజాకు ఆలయ అర్చకులు పట్టు వస్త్రంతో సత్కరించి తీర్థ ప్రసాదాలను అందజేశారు. అయితే దర్శనానంతరం రోజా ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేశారు. ఎప్పుడు తిరుమలకు వచ్చినా ఆమె రాజకీయ నాయకులపై విరుచుకుపడుతూ ఉండేవారు. కానీ గత కొద్ది కాలంగా శ్రీవారిని దర్శించుకుని ఆమె మౌనంగా వెళ్లిపోతున్నారు. అయితే ఉదయం స్వామివారిని దర్శించుకున్నారు రోజా. భగవంతుడిని దర్శించుకుంటే పాజిటివ్ ఎనర్జీ వస్తుందన్నారు. రాజకీయాల్లో ఉన్నవారు దేవదేవుని సేవలో పాల్గొనటం చాలా ముఖ్యమన్నారు రోజా. భగవంతుడి ఆశీస్సులతో కొత్త బలంతో ప్రజల ముందుకు వెళ్తున్నామన్నారు రోజా. ఎన్నిసార్లు చూసినా తనివి తీరని స్వరూపం శ్రీ వెంకటేశ్వర స్వామివారిదని రోజా అన్నారు.
భగవంతుడి దర్శనం చేసుకుంటే అందరికీ కూడా ఒక కొత్త ఎనర్జీ ఉంటుంది, ఒక పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. అలాగే రాజకీయాల్లో ఉన్న వాళ్ళకి చాలా ముఖ్యం భగవంతుడిని దర్శించుకోవటం అనేది. సో ఆ భగవంతుడి ఆశీస్సులతో మళ్ళీ కొత్త బలంతో ప్రజల కోసం పనిచేయడానికి ఎప్పుడు మేము ముందుకు వెళ్తుంటాం. సో తిరుమల శ్రీవారు ఎన్నిసార్లు చూసినా చూస్తూ ఉండాలనిపించే అంత భగవంతుడు. ఈ ప్రపంచంలో ఏ టెంపుల్కి కూడా ఇంత క్రేజ్ లేదనుకుంటాను. ఎన్నిసార్లు చూసినా చూస్తూ ఉండాలనిపిస్తుంది. సో భగవంతుడి ఆశీస్సులు మా మీద, రాష్ట్ర ప్రజల మీద ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఇక తెలంగాణ భవన్లో బీఆర్ఎస్ నాయకులు దాసోజు శ్రవణ్ మాట్లాడుతున్నారు. లైవ్ చూద్దాం.
రెగ్యులేషన్స్ ప్రకారంగా retweet is not an endorsement అని చెప్పని అంటారు. రీట్వీట్ సంబడి రీట్వీట్ చేసిన పదిహేడు రోజులు జైల్లో ఉంచింది. విడిపించాలని చెప్పని కోర్టులో అడ్వకేట్లు అంతా ప్రయత్నం చేసిండ్రు, బెయిల్ వచ్చింది. బెయిల్ రాగానే మళ్ళీ ఇమీడియట్గా రామగుండంలో ఇంకో కేసు పెట్టిండ్రు, లోపలేసి పడేసిండ్రు. కేసు పెట్టింది ఎవరా అంటే కానిస్టేబుల్.
నేను అడుగుతాను ఇవాళ, why is that there is an upsurge in cyber crimes అండి? ఇతిరిగా మహిళల పట్ల అత్యాచారం అయితే పోలీసులకు దమ్ము లేదు, సైబర్ క్రైమ్స్ పెరిగితే దమ్ము లేదు, దొంగతనాలు పెరిగితే పట్టుకునే దమ్ము లేదు, బిజినెస్ థెఫ్ట్స్ అండ్ ఫ్రాడ్ జరిగితే పట్టుకునే దమ్ము లేదు, రేపులు పెరిగితే పట్టుకునే దమ్ము లేదు. బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల సామాజిక మాధ్యమాల ద్వారా మాత్రమే వాళ్ళు ఏదో పోస్టులు పెట్టిండ్రు అని చెప్పని వాళ్ళను అరెస్ట్ చేస్తుండే పరిస్థితి. This is not Ambedkar's democracy. ఇది అంబేద్కర్ డెమోక్రసీ కాదు, నాకు తెలిసిన రాహుల్ గాంధీ డెమోక్రసీ కూడా కాదండి ఇది. This is not Rahul Gandhi democracy also. అంత ఇంత నాకు ఆయన గౌరవం. Someone who always talks about certain constitutional values. ఆయన డెమోక్రసీ కూడా కాదు ఇది. ఒక దుర్మార్గమైనటువంటి ఒక పాశవిక మనస్తత్వంతో ఇవాళ ఈ ప్రభుత్వం అణచివేతే లక్ష్యంగా పెట్టుకొని ఇవాళ ఒక దుర్మార్గమైన ఒక వైఖరికి పాల్పడతా ఉన్నారు. మీరు చూడండి మిత్రులారా, లగచర్లలో ఏ రకంగా రైతులకు బేడీలు వేసి దాష్టికాలకు పాల్పడ్డారు. ఇది రేవంత్ రెడ్డి గారి మెడల్స్, ఇవి gold medals of Revanth Reddy's efficiency. ఇవి పట్టాలు, పద్మశ్రీ అవార్డులు ఇవి రేవంత్ రెడ్డికి. పద్మశ్రీ, పద్మశ్రీ, పద్మవిభూషణ్ అవార్డులు రేవంత్ రెడ్డి గారికి ఇవి. ఎంత దుర్మార్గం. పల్లా రాజేశ్వర రెడ్డి గారు పార్టీ కార్యాలయం పైన ఇది దాడి. కొల్లాపూర్లో గుండా గర్ది. పాడి కౌశిక్ రెడ్డి ఇంటి పైన గుండా గర్ది. ఇట్లా మేము ఫిర్యాదులు చేసుకుంటూనే పోతుంటాం. డీజీపీ ఇంతకుముందు ఆయన ఎవరు, రవిగుప్తా గారు ఉండే, నో యాక్షన్ అగేన్స్ట్ దెమ్. ఇది రాము యాదవ్ నిన్న జరిగినటువంటి ఒక సంఘటన, ఒక బీసీ బిడ్డ దాడి. తిరుమలగిరిలో చిన్న టెంట్ వేసుకొని ధర్నా చేస్తూ ఉంటే రైతుల పక్షాన గ్యాదర్ కిషోర్ గారు, తుంగతుర్తి మాజీ శాసనసభ్యులు, వారిపైన టెంట్ పైన దాడి. భూపాల్ రెడ్డి గారు నల్లగొండ మాజీ శాసనసభ్యులు, వారిపైన పార్టీ కార్యాలయం పైన దాడి. సిరిసిల్లలో కేటీఆర్ గారి యొక్క ఆఫీస్ పైన దాడి. ఖమ్మంలో రైతుల పక్షాన నిలబడదామని చెప్పని వరద బాధితులకు సహాయం అందించడానికని చెప్పని వెళ్ళినటువంటి యొక్క హరీష్ రావు గారి కాన్వాయ్ పైన దాడి. ఇదేం గుండా రాజ్యమయ్యా? ఇదేం రౌడీ రాజ్యం? దమ్ముంటే ప్రజలకు శాంతి భద్రతలు అందించండి, దమ్ముంటే మహిళల పట్ల జరుగుతున్న రేపులు నరికట్టండి, దమ్ముంటే మహిళల కిడ్నాపింగ్ నరికట్టండి, దమ్ముంటే దొంగతనాలు నరికట్టండి, సైబర్ క్రైమ్స్ నరికట్టండి. కానీ సైబర్ క్రైమ్ అనగానే బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలపైన కేసులు పెట్టాలి, లేకపోతే బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలపైన దాడులు చేయాలా, హత్యలు చేయాలంటది ఎంతవరకు న్యాయం అని చెప్పని ఇవాళ నేను ప్రశ్నిస్తా ఉన్నాను. దురదృష్టం ఏంటంటే Revanth Reddy is redefining the job descriptions of the police. Police is meant for regulating the law and order, implementing the constitutional Indian Penal Code. దాన్ని పక్కన పడేసి వాళ్ళ ఒక కొత్త జాబ్ డిస్క్రిప్షన్స్ ఇవాళ ఏమైనా రాస్తున్నాడేమో.